ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. హల్లెలూయా. తొమ్మిది రకాల వరాలండి. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వరము, కొందరికైతే రెండు వరాలు, కొందరికైతే తొమ్మిది వరాలు కూడా ఇచ్చి కార్యసిద్ధి కలుగు చేయడానికి, అంటే సంఘ అభివృద్ధి కోసం, కుటుంబం యొక్క అభివృద్ధి కోసం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమిస్తున్నాడంట? బహుమతులు ఇస్తున్నాడంట, వరాలు ఇస్తున్నాడంట. అయితే ఈ తొమ్మిది వరాల గురించి చెప్పాలంటే తొమ్మిది రోజులు పడుతుంది. కానీ ఈరోజు ఒక్క వరము గురించి ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది, విలువైనటువంటిది, చాలా మనము ఆచరింపతగలవలసినటువంటి వరము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వరము ఏడవ వరము. ఆ వరము పేరేంటంటే వివేచించే వరము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ వరం అంటండి? పదవ వచనంలో రెండో లైన్లో ఉంటది, మరి ఒకనికి ఆత్మల వివేచనయు అంటాడు. ఏంటంట? ఆత్మల వివేచన వరం అంటే వివేకము కలిగినటువంటి వరం. ఈ వివేకం అనేది చాలా ప్రాముఖ్యం అండి. ఏం కావాలి మన మనకి? వివేకము కావాలి. అంటే ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది నిజమో ఏది అబద్ధమో వివేచించగలిగిన వరము మనలో లేకపోతే చాలా మంది తేడా పడిపోతుంటారు. ఈనాటి క్రైస్తవ సమాజంలో క్రైస్తవులు కూడా, విశ్వాసులు కూడా మోసపరచబడుతుంది ఇక్కడే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడ వివేచన లేకపోవడం చేత. అంటే ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది మంచో ఏది చెడో, ఏది దేవుని ఆత్మో ఏది దురాత్మో, ఎవరు చెప్పేది యథార్థమో ఎవరు చెప్పేది అబద్ధమో తెలుసుకోలేని అవి వివేకము లేని హృదయము మనుషుల జీవితాలను, విశ్వాసుల జీవితాలను, భక్తుల జీవితాలని ఏం చేస్తుందంటే మోసములోకి తీసుకెళ్తుంది. ఈరోజు వివేచన అనేది ప్రతి ఒక్కరికి కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఈ వివేకము గురించి ఇదే కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము పదిహేనో వచనం చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది. ఇదే కొరింథీ పత్రిక ఆ ప్రకృతి సంబంధమైన
సంబంధమైన మనుషుల దేవుడు ఆత్మ విషయ
మనుషులు, ప్రకృతి సంబంధమైన మనుషులు
దేవుడి ఆత్మ విషయ
దేవుని ఆ ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అంగీకరింపడు. అవి అతనికి వేరు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుల కంట వెర్రితనముగా ఉంటుందంట దేవుని మాటలు.
హా వాళ్ళేంది ఎప్పుడు ఏందో ఆ పారదేందో, ఆ గోలేందో, ఆ ఏడుపు ఏందో, ఆ కేకలేందో, ఏం కేకలు ఏం పోడని వెర్రితనముగా ఉంటుందంట. ఎవరికి? ప్రకృతి సంబంధమైన వారికి, వివేకము లేని వారికి. కానీ వివేకి అయిన వాడు ఏం చేస్తాడంట చూడండి, తర్వాత ఏముంది?
ఆత్మ అనుభవము చేతనే
అవి ఆత్మానుభవ చెమతనే వివేచింపదగును గనుక అతడు వాటి వాటిని గ్రహింపజాలడు.
ఆత్మ సంబంధ
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు.
అన్నిటిని అతడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే ఆత్మ సంబంధమైన వ్యక్తి అన్నిటినీ వివేచిస్తాడు. అసలు ఇందులో ఎంత సత్యం ఉంది, ఇందులో ఎంత వాస్తవం ఉన్నదని ఆలోచిస్తాడు. వివేకము లేనివాడు ఆలోచించకుండా గబక్కన కీడులో పడిపోతాడు. అందుకే ఫిలిప్పీ పత్రికలు అంటాడు, సహోదరులారా, మీలో మెప్పైనను ఘనతైనను ఉండిన యెడల అసలు ఏవి నీచములో, ఏవి రమ్యములో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో వాటిని గురించి ఆలోచన చేసి వాటిని ధ్యానం చేయండి అంటాడు. అంటే వివేకము కలిగిన వాళ్ళు అన్నీ కూడా ఉన్నతమైన వాటిని గురించి ఆలోచిస్తారు. వివేకము లేని వాళ్ళు తాత్కాలికమైన వాటిని గురించి ఆలోచిస్తుంటారు. దేవుని స్తోత్రం. వీరి మధ్యలో ఉండే వ్యత్యాసాల గురించి మాట్లాడేటప్పుడు అసలు మనుషులు ఎన్ని రకాలుగా ఉంటారో ఇప్పుడు మనం వినబోతున్నాం.